Hello, welcome to my channel Sudharam Cultural Foods. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ telangana స్టైల్లో మామిడికాయ pacchadi అయితే చేశాను. అల్లం వెల్లుల్లి వేసి రెండు చూపిస్తా.
మామిడికాయ pacchadi పెట్టి 3 డేస్ అయిన తర్వాత ఈ మామిడికాయ pacchadi అయితే కలుపుతున్నాను. కలర్ అయితే చాలా బాగుంది, ఆయిల్ కూడా బాగా సరిపోయింది. telangana మామిడికాయ పచ్చడిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఘాటు ఉంటుంది, అదే ఆంధ్ర స్టైల్లో ఆవపిండి ఘాటు ఉంటుంది.
telangana స్టైల్లో మ్యాంగో pickle చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, అలాగే ఎలా తయారు చేయాలనేది మన వీడియోలో చూపిస్తాను. రండి.
2 కప్పుల మామిడికాయ ముక్కలకి 1 కప్పు కారపొడి, పావు కప్పు ఉప్పు, నేను కళ్ళుప్పు గ్రైండ్ చేసి వేసుకున్నాను, పావు కప్పు వేసుకోవాలి. అలాగే 3 వెల్లుల్లిపాయలు ఒలిచి వెల్లుల్లి రేకులు కూడా వేసుకోండి. 1 టీ స్పూను మెంతులు వేసుకోండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టీ స్పూన్ల ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూను మెంతులు వేసి డ్రై రోస్టుగా వేయించుకోండి. వేయించుకున్న మెంతులు ఆవాలు కూడా చూడండి ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఆయిల్ 2 కప్పుల వరకు ఒక ప్యాన్లో వేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూను ఆవాలు వేసుకోండి. అవి చిటపట్లాడుతున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ కొద్దిగా హీట్ తగ్గిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్టు 2 టీ స్పూన్ల వరకు వేసుకొని అదే హీట్లో వేయించండి. మనము ఆయిల్ హీట్ ఎక్కువగా ఉంటే కనుక అల్లం వెల్లుల్లి కొద్దిగా ఎక్కువగా వేగిపోతే మాడితే కనుక చేదొస్తుంది. చూడండి, చల్లారిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోండి. 2 పావు టీ స్పూన్ల పసుపు కూడా వేసి కలుపుకోండి. అలాగే మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న మెంతులు ఆవాలు పౌడర్ కూడా వేసి మొత్తం అన్నిటికీ ముక్కలు పట్టే విధంగా కారం ఉప్పు మొత్తం అన్నీ మిక్స్ అయ్యే విధంగా మొత్తం కలిపి పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి వేయించిన ఆయిల్ చల్లారింది, దాన్ని మనము ఈ ముక్కల్లో వేసుకొని మొత్తం అంతా ముక్కలకి పట్టే విధంగా ఆయిల్ అల్లం వెల్లుల్లి ఏవైతే మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసామో పౌడర్స్ అవన్నీ కూడా బాగా కలిసేటట్లు కలపండి. అయితే మనము ఈ అల్లం వెల్లుల్లి వేయడం వల్ల pacchadi ఘాటుగా ఉంటుంది. అందుచేత మనం వాడే మామిడికాయ ముక్కలు పుల్లగా ఉండాలి. పుల్లగా ఉంటే ఆ ఘాటుకి ఆ పులుపుకి మనం వేసే కారం ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి.
ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్లోకి వేసుకొని మనం స్టోర్ చేసుకోవాలి. నేను కొద్దిగా క్వాంటిటీలోనే పెట్టాను pacchadi, మొదటిసారి చేశాను. మనము ఎంత క్వాంటిటీ పెట్టుకున్నా 2 కప్పుల మామిడికాయ ముక్కల సైజుని బట్టి మీరు ఎంత గిన్నెతో తీసుకుంటున్నారో కొలతలు ఆ విధంగా తీసుకోండి. రైస్ అయితే కుక్ అయిపోయింది. నేను వేడివేడి రైస్లో 3 డేస్ తర్వాత పచ్చడిని ఒకసారి కలిపి నేనైతే వేడివేడి అన్నంలో టేస్ట్ చేస్తున్నాను.
అండి మామిడికాయ pacchadi టేస్ట్ అయితే చూసేద్దాం. pacchadi అయితే టేస్ట్ బాగుంది. ఫస్ట్ టైం అయితే నేను telangana స్టైల్లో ఈ pacchadi అయితే చేశాను. ఎప్పుడు నేను ఆంధ్ర స్టైల్లోనే ఆవకాయ పెడుతూ ఉంటాను. pacchadi మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఆ pacchadi టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.